హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకున్నాను. 1 వీక్ బ్యాక్ నేను ఒక గోల్డ్ నెక్లెస్ video అయితే పోస్ట్ చేశాను. దానికి ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అలాగే మీరు పెట్టే కామెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కరికి thank you so much. మీరు ఇలా నన్ను సపోర్ట్ చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్ మీకు 1 by 1 చూపిస్తూనే ఉంటాను. అలాగే ఈ రోజు video ఏంటంటే, ఇంట్లో చిన్న బాటసాల ఫంక్షన్కి నేను తీసుకున్న gold silver shopping అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ కానీ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఎవరి కోసం ఇంకా video లోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఈ రింగ్ ఎవరి కోసం తీసుకున్నా అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ బాబుది Uyyala function ఉంది. బాబు కోసం అయితే యాక్చువల్లీ సిల్వర్ తీసుకుందామని షాప్కి అయితే వెళ్ళాము. కానీ అక్కడ మాకు మోడల్స్ ఏం నచ్చలేదు. ఆడపిల్లల కంటే పట్టీలు పెడితే నిండుగా ఉంటుంది అనిపిస్తుంది. కానీ వాళ్ళకి పుట్టింది బాబు, అందుకనే వెండిలో కూడా అంతగా ఏం అనిపించలేదు. ఇంకా సరే అనేసి ఈ రింగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఈ రింగ్ చాలా బాగుంది. మెయిన్ పైన ఓం అని వచ్చి దాని పై చుట్టూరు చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది. చాలా వరకు రింగ్స్ అన్నవి కొంచెం సన్నగా ఉంటాయి కింద, కానీ ఈ రింగ్ అన్నది కొంచెం లావుగా ఉంది కింద కూడా. చూడ్డానికి కూడా చాలా బాగుంది. అలాగే బాబుకు ఒక 2 years దాకా అయితే యూజ్ అవుతుంది, అంత పెద్దగా ఉంది. ఇది పెట్టేది కాబట్టి నేను డీటెయిల్స్ ఏం చెప్తలేదు, ఏమీ అనుకోకండి. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అన్నది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తీసుకున్నదైతే ఇదే గోల్డ్. ఇంకా కొన్ని సిల్వర్ ఐటమ్స్ కూడా తీసుకున్నా. ఏం తీసుకున్నాను కూడా చూపిస్తాను. రింగ్ అయితే చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది. ఇది మేము తీసుకున్న గిఫ్ట్. ఫైనల్గా మేము తీసుకున్న సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే ఇదే. బాబుకి గోల్డ్ రింగ్ తీసుకున్నా, చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకొక అన్నయ్య అయితే బాబు కోసం సిల్వర్ షాపింగ్ చేశారు. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇది వెండి మల్తాడు అనమాట. అప్పట్లో ఏంటంటే హుక్కు టైప్ వచ్చేది, జస్ట్ నడానికి హుక్కు పెట్టేసేవాళ్ళు చిన్నపిల్లలకి. ఇప్పుడు అలా కాదు, జస్ట్ అడ్జస్టబుల్ వచ్చింది. పైన జస్ట్ మూడే మూడు స్టోన్స్ వచ్చినాయి. బాబుకు పెట్టిన తర్వాత జస్ట్ మనం అది లాగామంటే టైట్ అయిపోద్ది ఆటోమేటిక్గా. కానీ మోడల్ చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉందన్నమాట. నేను ఫస్ట్ టైం చూసాను, ఎందుకంటే మా బాబు టైంలో కూడా మా అన్నయ్య వెండి మొలతాడు పెట్టాడు, కానీ అప్పుడు అన్ని నార్మల్ ప్లేన్ వచ్చాయి. ఇప్పుడైతే ఏంటంటే జస్ట్ మనకి పట్టీలకి స్టోన్స్ వస్తాయి కదా, అలా 3 స్టోన్స్ వచ్చినాయి. దాన్ని టై చేసుకోవడానికి కూడా మనకి చాలా సింపుల్ వేలో ఇచ్చారు. అసలు జాగ్రత్త దాని టెన్షన్ ఉండదు. ఇంకా తెచ్చి మనం మూలన పెట్టక్కర్లేదు, బాబుకి ఈజీగా పెట్టచ్చు. వాళ్ళు తీసుకున్న సిల్వర్ షాపింగ్ అయితే ఇది. ఇంకా పాప కోసం అయితే పట్టీలు అయితే తీసుకున్నాను. తన పట్టీలు ఇచ్చేసి కొత్త పట్టీలు అయితే తీసుకున్నాను. నాకు ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే సేమ్ ఇదే మోడల్ నేను కూడా పెట్టుకున్నాను, ఇద్దరికి బాగుంటుంది అనేసి. ఇలా అక్కడక్కడ చిన్న చిన్న మువ్వలు వచ్చేసి స్టోన్స్ వచ్చినాయి, చూడ్డానికి చాలా బాగున్నాయి. దాని కాళ్ళకి పెట్టడానికి కూడా నిండుగా ఉన్నాయన్నమాట. మా పాపకి ఎప్పుడు హెవీ తీసుకోను, ఇలా సింపుల్గానే తీసుకుంటాను.
మా పాప అయితే స్కూల్కి కూడా పెట్టగలదు, ఎందుకంటే స్కూల్లో not allowed అనమాట. ఇంట్లోనే ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అయినప్పుడు పెట్టుకుంటుంది. ఒకవేళ హాలిడేస్ వచ్చిందంటే పెట్టుకున్న ఒక 2-3 మంత్స్కి పట్టీలు అన్నవి నల్లగా అయిపోతాయి అనమాట. ఎంత నల్లగా అంటే మన పాత పట్టీలు అయిపోతే చూడండి అంత నల్లగా అయిపోద్ది. పోనీ వెండి ప్రాబ్లం అనేసి చాలా షాపుల్లో చేంజ్ చేశాను. మొన్న ఆంధ్రాకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వెండి చేంజ్ చేసి తీసుకొచ్చిన ఆ పట్టీలు కూడా నల్లగానే ఫైనల్గా పాపకి పట్టీలు అయితే ఇవి తీసుకున్నాను. ఇవి ఎన్ని రోజులు వస్తాయి చూడాలి. తన పట్టీల స్టోరీ అయితే ఇది. నేనైతే పట్టీలు తీసుకుని 2 ఇయర్స్ అయింది. అస్సలు కలర్ షేడ్ ఎప్పుడు షైనీ వస్తూనే ఉంటాయి. మరి తను ఏంటో నాకు అర్థం కాలేదు. ఫైనల్గా మేము చేసిన షాపింగ్ అయితే ఇది, సిల్వర్ అండ్ గోల్డ్ షాపింగ్. ఇందులో మీకు ఏది బాగా నచ్చింది అన్నది నాతో షేర్ చేసుకోండి. నాకైతే ఈ వెండి మొలతాడు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే నాకు కొత్తగా ఉంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉందన్నమాట. అప్పట్లో బాబు ఫంక్షన్ కూడా ఇలాంటి వెండి మొలతాళ్ళు వస్తే అది పెట్టేటప్పుడు నడుం జారిపోయి పడిపోతుందని తీసుకెళ్ళి అలమారలో పెట్టేవాళ్ళము. అలా పెట్టడం వల్ల ఏంటంటే అది ఎందుకు యూజ్ అయ్యేది కాదు. నెక్స్ట్ టైం మేము ఎప్పుడన్నా పట్టీలు చేయించుకున్నప్పుడు సిల్వర్ తక్కువ పడితే ఇది వేసి చేంజ్ చేసుకునేవాళ్ళం, అలా ఉండేది. ఇప్పుడైతే యూనిక్ చాలా బాగుంది ఈ మోడల్. మనకి ఈ వెండి మొలతాడికి అడ్జస్టబుల్ ఇచ్చాడు కాబట్టి పిల్లలకి పెట్టిన రోజులన్నీ హ్యాపీగా పెట్టడం, తర్వాత బోర్ కొట్టి ఇంకా పెట్టమన్నప్పుడు అది చేంజ్ చేసి వేరే తీసుకోవడం, అలా యూజ్ అవుతుంది అనమాట. నేనైతే earrings మా పాప బర్త్డేకి సర్ప్రైజ్గా నేను దాచుకున్న డబ్బులతో కొన్న earrings. ఇది ఎంత ప్రైస్ పడ్డది, ఎన్ని గ్రామ్స్ అన్నది ఒక లాంగ్ video తీసానండి. ఎవరైనా చూడకపోతే దీని కింద అయితే ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నాకు earrings అంటే చాలా ఇష్టం. మా పాపకు కూడా పెడితే చాలా నిండుగా ఉంటుంది. కానీ ఇప్పుడు కాదులండి, ఫర్దర్గా యూజ్ అవుతుందని తన బర్త్డేకి అయితే తీసుకున్నాను. ఈ రోజు video అయితే ఇదేనండి. video కానీ నచ్చిందంటే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి video తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.